నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః.
నమో నమః. మాస్టర్ అండి, నాకు చిన్న అనుమానం అండి.
ఏమ్మా? ఏంటన్నా?
సీతారాములు హనుమంతుని గుండెల్లో ఎందుకున్నారండి? పాపం వాళ్ళకి ఇల్లు లేదా?
కాదు నాయనా, ఆంజనేయుడికి సీతారాములంటే పరమ భక్తి, గౌరవం, అభిమానం.
ఓహో, మరైతే నేనంటే కూడా మీకు ప్రేమే కదండి?
ప్రేమే నాయనా.
మరి నేను మీ గుండెల్లో ఉన్నానండి.
ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటావు బాబు.
నిజమ్మా?
నిజం.
ఏదో ఒకసారి గుండి పండు చూచుకుంటాను. గుండి పండు చూచుకుంటాను.
గుండె ఇప్పడం ఏంట్రా? ఇవన్నీ గుండెలు అనుకున్నావు ఇప్పడానికి?
అర్థమైపోయిందండి.
ఏంటి?
నేను మీ గుండెల్లో లేను, నేనంటే మీకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను.
ఒరే, ఎక్కడికి వెళ్తావు?
వదలండి.
ఏంటి బుచ్చిబాబు వెళ్ళిపోతానంటున్నావు?
మాస్టర్ గుండెల్లో నేను లేనని తెలిసిపోయిందండి, అందుకని వెళ్ళిపోతున్నాను.
ఎంత అమాయకుడు బుచ్చిబాబు, నువ్వు మాస్టర్ గుండెలో లేకపోవచ్చు, నా గుండెల నిండా ఉన్నావు.
నువ్వు నోరు మూసుకోవే. నీ గుండెల్లో ఉన్నాడంటే గుండెలు తీసి చూపించమంటాడు వాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయితే నేను వెళ్ళిపోతాను.
వద్దు వద్దు నాన్న, ఇప్పుడు నువ్వు నా గుండెల్లో కనిపించాలి అంతే కదా? కళ్ళు మూసుకున్నానా?
అబ్బా, ఎంతసేపు మాస్టారు, తొందరగా చూపించండి, లేకపోతే అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోతున్నా.
బుచ్చి బాబు, కళ్ళు తెస్తున్నానా? ఇదిగో.
అమ్మయ్యా, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో.
నీ ఆనందం తగలయ్యా. ఇది నీ ఫోటో కాదురా, అద్దం. ఏమే
పుల్లడా పుల్లడా పుల్లడా!
ఏంటే, ఏమైంది?
అయ్యో, అన్యాయం జరిగిపోయింది బుల్లడా. అయ్యో.
ఓహో, కొంప ముంచి మీ తాతయ్య గారిని పోయాడా? పోతే పోన్లే, ఆయనకు అసలే పక్షవాతం.
కాదు.
అయితే మీ నాన్నమ్మ, ఆవిడ అసలే గుండె జబ్బు మనిషి.
అయ్యో, టెలిగ్రామ్ వచ్చింది నాకు కాదు, నీకు.
నాకా?
ఊరుకో రాంబాబు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి.
నాకు టెలిగ్రామ్ వస్తుందనే కల్లో కూడా అనుకోలేదే. లచ్చమ్మా, ఒరే సుబ్బయ్య, చూడండి రా, అన్యాయం జరిగిపోయిందిరా బాబు. అన్యాయం జరిగిపోయింది.
ఊరుకో రాంబాబు, ఊరుకో. టెలిగ్రాములు మనుషులకి రాక మానులకు వస్తాయా చెప్పు.
అయ్యో బాబాయ్ బాబాయ్ బాబాయ్,
ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు టెలిగ్రామ్ వచ్చింది బాబాయ్.
టెలిగ్రామా?
నాకు టెలిగ్రామ్ వస్తే నీకు నవ్వులాటగా ఉందా?
శుభవార్త వచ్చినప్పుడు నవక ఏడమంటావట్రా?
శుభవార్త?
రేపు ఫస్ట్ బస్కి నీ చెల్లాయి వస్తుందిరా.
నా చిట్టి చెల్లెలు వస్తుందా?
ఇది అలాంటి టెలిగ్రామే అయ్యుంటుందని అప్పుడే అనుకున్నాలే.
ఓహో, మరైతే ఎందుకు ఏడ్చినట్టు?
బాగుందే, టెలిగ్రామ్ వచ్చాక ఎవరైనా ఏడవకుండా ఉంటారేంటి?
అయితే అలా ఏడుస్తూనే ఉండు. రేయ్ సుబ్బయ్య, నువ్వు ఇంటికి తోరణాలు కట్టు.
అయ్యా అట్లాగే బాబు.
లచ్చమ్మా, నువ్వు దిష్టికి ఇప్పటి నుంచి రెడీ చెయ్యి.
అలాగే బాబు.
అలాగే బాబు అంటే వెళ్ళి ముందు.
చెల్లెలు వస్తుందని తెలిసిందిగా, ఇక చూడు ఇల్లు మీకు పందిరేస్తాడు.
ఈ బస్సు ఇంకా రాలేదేంటి?
అబ్బా, నీ చెల్లెలెక్కింది కదా అని ముందుగానే వచ్చేస్తుందా? దాని టైం కదా వస్తుంది. నువ్వేం కంగారు పడమాకు.
వాడి హడావిడి చూస్తుంటే పట్నం నుంచి వాడి చెల్లెలు వస్తున్నట్టుంది.
ఓ బస్సు వచ్చేసింది, రండి రండి. ఏ హోల్డాన్ హోల్డాన్, ఆపో ఆపో. దిగమ్మా.
అరే మన చిరబాబు గారు వచ్చారే.
కుడికాలు ముందు పెట్టి దిగమ్మా. ఉండు, అంటించు.
ఏంటన్నయ్య ఇదంతా? నేనేదో కలెక్టర్నో మినిస్టర్నో అయిపోయినట్టు.
నువ్వు నా కళ్ళకి వాళ్ళకన్నా ఎక్కువేనమ్మా. ఈ బొబ్బిలి గ్రామంలో ఇంత పెద్ద చదువు చదివిన ఏకైక నా చిట్టి చెల్లికి ఏకైక అన్నగా నా పేరు చరిత్రలో నిలబడిపోవాలి.
చరిత్రలో నిలబడితే బానే ఉంటుంది కానీ ఇలా రోడ్డు మీద నిలబడమే బాలేదు.
ఓ అవును, పద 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 పద.
పద పద పద.
దేవ్ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, శీఘ్రమేవ మ్యారేజ్ ప్రాప్తిరస్తు, ఇమీడియట్లీ సుపుత్రా ప్రాప్తిరస్తు.
మొగుడు లేదు ముద్దు లేదు, పుట్టబోయే బిడ్డ పేరు బోడిలింగం అంట. ఆ దీవెన్ లాపి ముందు అబ్బాయి ఫోటో చూపించండి పంతులు గారు.
కమింగు కమింగు. ఒరే రాంబంటు, రెండు వేడి వేడి ఇడ్లీలు అందుకోరా.
ఇవ్వరా? ఇవ్వు.
ఈ కుర్రాడి పేరు ముక్కావల రామారావు, లక్షలాది ఆస్తి, ఓన్లీ వన్ సన్ను.
మాడిపోయిన మసాలా దోశలా ఉన్నాడు,
ఈ కుర్రాడి పేరు గొల్లపూడి, ఊరు ముళ్ళపూడి, 7 ఎకరాల మాగాణి, 15 ఎకరాల కొబ్బరి తోట.
పాసిపోయిన పూరి కుర్మాలా ఉన్నాడు. పారే.
ఈ ఫోటో చూడు రత్తాలు, 7 తరాల వరకు తరగని ఆస్తి, పట్నం చదువు, కట్నం వద్దు, బాయగుడ్డు.
ఇతను ఇప్పుడే దింపిన ఇడ్లీలా తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. నాకైతే ఓకే.
పంతులు గారు, నాకు ఓకే. మన రాంబాబుకి నచ్చితే పెళ్లి చూపులకు ఏర్పాటు చేసేద్దాం.
మధ్యలో రాంబాబుకు లైకింగ్ అవడేటమ్మా?
ఏడ్చినట్టుంది, చెల్లికి కాబోయే మొగుడు అన్నకు నచ్చొద్దా ఏంటి?
మళ్ళీ సిస్టర్ అంటావేటమ్మా? ఇంతకీ సంబంధం చూడమన్నది ఎవరికి?
ఎవరికేంటి పంతులు, మా ఆడబిడ్డకి. అంటే నా కాబోయే మొగుడు శ్రీ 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 రాంబాబు గారి ముద్దుల చెల్లెలికి. ఆ
కుర్రాడు పర్వాలేదు, ఇంకా ఆలస్యం దేనికి? మంచి ముహూర్తం చూసి మూడు మూడు ఏం చేసుకో. నేను వచ్చి 4 అక్షింతలు వేస్తా.
ఏడ్చినట్టుంది వేళాకోళం. నేను సంబంధం చూసింది నీ ముద్దుల చెల్లెలికి.
నా చెల్లెలికి నువ్వు సంబంధం చూడడం ఏంటి?
మరి ఇంకేం చేయను? తండ్రి లాంటి అన్నయ్యవి నువ్వు పట్టించుకోకపోతే తల్లి లాంటి వదినని నాకు తప్పదుగా. అందుకే వెతికి వెతికి ఈ సంబంధం పట్టుకొచ్చా.
ఏడు సేవలే సంతలో ముంతలు అమ్ముకునే మొహం వీడును. నా చెల్లెలికి కాబోయే మొగుడు అందంలో చంద్రుడు, హోదాలో ఇంద్రుడు. చెప్పడం ఎందుకు, నువ్వే చూస్తావుగా.
అది ఎప్పుడో?
ఇప్పుడు కాదు, రేపు.
ఓ నాయనో, ఎంత శుభవార్త చెప్పావు. దేవుడా, ఈ సంబంధం ఖాయమై శాంతి అత్తవారింటికి వెళ్ళిపోతే శోభనం గదిలో పట్టె మంచం పరుపు మీద మల్లెపూలు చల్లి నువ్వు నేను
ఓరి నాయను, దీనికి ఇదేదో రోగం ముదిరిపోయినట్టుందిరా దేవుడు.
పక్కేతే లలపోతే.
నాయనా బొచ్చుబాబు, నీ అందానికి తోడు తెలివితేటలు కూడా తోడైన అంటే మీ తాత కాశీ నుంచి రాగానే నాకు సన్మానం చేస్తాడు. ఇదిగో వేమన శతకం తెచ్చాను. ఇప్పుడు నేను పద్యం చెప్తాను.
చెప్పు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
ఏంటి ఒక్క పులకనుండా? ఏముండ
ఉండదా? ఓకే, అయితే నువ్వే కరెక్ట్. చూడ చూడ రుచుల జాడ వేరు.
వేరా? ఏం కాదు, ఒక్కటే.
కాదా? కాదనమాట. అయితే నువ్వే కరెక్ట్. ఇదిగో వేమన శతకం, శుభ్రంగా చదువుకొని జీర్ణించుకుని ఆయన. నేను మళ్ళీ వస్తాను.
మాస్టారు జీర్ణించుకోమన్నారు కదా, ఇదిగో జీర్ణించుకుంటున్నా.
ఇదే కర్మండి, ఆ శనిగాని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు.
ఏమిటే నేను మాట్లాడతావు? లక్షణంగా 1,00,000 రూపాయలు వస్తాయి.
ఏం లక్ష్యం? పొద్దున పళ్ళు తోమన్నాడు, తోమాను. తల తోమన్నాడు, పోన్లే కదా దువ్వాను. స్నానం చేయించమన్నాడు, నా వల్ల కాదు బాబు.
ఏ నీ వల్లందుకు కాదు, లక్షణంగా కళ్ళు మూసుకొని గేదెను తోమినట్టు తోమేస్తే సరిపోతుంది. అన్ని ప్రశ్నలే. 1,00,000 రూపాయలు వస్తాయని తెలుసు కూడా. సరే, వాడు మొహన గ్లాసులు పాలి
గ్లాసుడు పాలు సరిపోతే వాడికి బిందెడు కావాలి.
వెళ్ళి ఇచ్చేయి ఇచ్చేయి. ఏంటి ఏంటి? అయ్యో
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
ఒరే దరిద్రుడా, నీకే రోగం వచ్చిందిరా బట్టలు ఇప్పు కూర్చున్నావు?
నాకు వేమనలాగా జ్ఞానోదయమైంది. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంట రాదు, నడుమ బట్ట కడితే నాకు బాటు. అందుకని నా మాట విని జ్ఞానోదయం తెచ్చుకుని మీరు కూడా ఇప్పేయండి.
అయ్యో
ఇప్పేయండి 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 ఇప్పేయండి.
కళ్ళ గంతలు కట్టుకొని పని చేసుకోవాల్సి వస్తుంది.
చెయ్యా! అయ్యో అయ్యో అయ్యో, ఏంటే కుక్కర్ కొట్టాను నన్ను కొడతావు? నేను మీ ఆయన్ని.
మీరా? ఆ జీభూతం గాడు అనుకున్నానండి.
జీమూతం అంటే కళ్ళ గంతలంటే గాంధారి టైప్ లో.
ఏం చేయమంటారు చెప్పండి? మీరేమో వాడి చేత వేమన పుస్తకం చదివించారు. ఆ పుస్తకం చదివిన దగ్గర నుంచి వాడికి జ్ఞానోదయం అయిందని.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఉప్పు కప్పు రంబ పక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
బుచ్చి బాబు,
నాకు జ్ఞానోదయమైనట్టు అమ్మగారికి కూడా జ్ఞానోదయం చేద్దాం అనుకున్నాను.
ఓరి నీ జ్ఞానోదయం తగలయ్యా. అయ్యో అయ్యో అరే అయ్యో అరే ఇది కప్పుకొని చావరా దరిద్రుడా, కప్పుకోరా దరిద్ర.
వద్దు, నా జ్ఞానం పొద్ది, నా జ్ఞానం పొద్ది మాస్టారు, వద్దు మాస్టారు, నా జ్ఞానం పొద్ది మాస్టారు, వద్దు మాస్టారు.
చంపుతా నిన్ను, కట్టుకో, కట్టుకోలేదు ఎగురుతా ఉందిరా. పద పద పద
ఏంటో జ్ఞానోదయం చేస్తానంటే వద్దంటున్నారు.
కళ్ళకు గంతలు కట్టుకొని పని చేసుకోవాల్సి వస్తుంది.
చెయ్యా.
అయ్యో
అయ్యో అయ్యో అయ్యో, ఏంటే కుక్కర్ కొట్టాను నన్ను కొడతావు? నేను మీ ఆయన్ని.
మీరా? ఆ జీభూతం గాడు అనుకున్నానండి.
జీమూతం అంటే కళ్ళ గంతలంటే గాంధారి టైప్ లో.
ఏం చేయమంటారు చెప్పండి? మీరేమో వాడి చేత వేమన పుస్తకం చదివించారు. ఆ పుస్తకం చదివిన దగ్గర నుంచి వాడికి జ్ఞానోదయం అయిందని.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఉప్పు కప్పు రంబ పక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు.
బుచ్చి బాబు,
నాకు జ్ఞానోదయమైనట్టు అమ్మగారికి కూడా జ్ఞానోదయం చేద్దాం అనుకున్నాను.
ఓరి నీ జ్ఞానోదయం తగలయ్యా. అయ్యో అయ్యో అరే అయ్యో అరే ఇది కప్పుకొని చావరా దరిద్రుడా, కప్పుకోరా దరిద్ర.
వద్దు, నా జ్ఞానం పొద్ది, నా జ్ఞానం పొద్ది మాస్టారు, వద్దు మాస్టారు, నా జ్ఞానం పొద్ది మాస్టారు, వద్దు మాస్టారు.
చంపుతా నిన్ను, కట్టుకో, కట్టుకోలేదు ఎగురుతా ఉందిరా. పద పద పద.
ఏంటో జ్ఞానోదయం చేస్తానంటే వద్దంటున్నారు.
బాబు, రాంబాబు, ఇటు ఇక్కడ. నీ వరస నాకేం నచ్చలేదు రాంబాబు. ఆ రత్తాల్ని ఎందుకలా బాధ పెడతావు?
నేనేం చేశాను?
ఏమీ చెయ్యలేదనే నా బాధ. ఏపుగా ఎదిగిన పంట చేను లాంటి అందమైన పిల్ల కోరి మీద పడుతుంటే మీసం పెంచిన మగాడివి తప్పుకు తిరుగుతావా? ఇది మన మగజాతికే అవమానం. ఆ పిల్ల అందం చూస్తుంటే బొమ్మనైనా నాకే ఏదేదో అయిపోతుందే, నీకేం అనిపించదా?
ఎందుకు అనిపించదు? అనిపిస్తుంది,
ఏమనిపిస్తుందో చెప్పు.
బానే అనిపిస్తుంది. కానీ అయ్యో కాలి కింద పాము!
తెచ్చారా?
తేవటం ఏంటి, జీవితంలో మొట్టమొదటిసారి 1,00,000 రూపాయలు కళ్ళజోడబోతున్నా.
అంత డబ్బు ఒకసారి చూసిన షాక్లో మీ గుండె ఆగిపోతుందేమోనండి.
నోరు మీవే, అపశకున మాటలు నువ్వును, అన్ని పిచ్చివాగుడు.
ఇదేంటండి, డబ్బులుంటాయనుకుంటే ఉత్త తెల్ల కాగితాలు ఉన్నాయి.
తెల్ల కాగితాలు కాదే, ఇదిగో ఆస్తి వివరాల పత్రం.
చదవండి.
సిరిపురం జమీందార్ రావు బహదూర్ రంగబాబు అనబడే నేను నా మనవడు బుచ్చిబాబుకు రాసిచ్చిన వీలునామా పత్రం. నీవు పుట్టిన వేళ విశేషం వల్ల నీ తల్లిదండ్రులు పైలోకానికి చేరుకోవడమే కాక నా ఆస్తిపాస్తులన్నీ హార్తకర్పంలా కరిగిపోయి చివరికి అప్పులు మిగిలాయి. కావున ఈ రుణ సంపదనే నీకు వారసత్వంగా ఇచ్చి నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నాను. ఇకపై నాకు సంబంధించిన అన్ని బాకీలకు నీవు గాని నీకు ఆశ్రయం ఇచ్చిన వారు గాని బాధ్యులగుదురని తెలియపరచడమైనది. ఇట్లు దివాలా తీసిన జమీందార్.
అయ్యో,
ఒరేయ్, ఆ రోజు సంతలో నీ మొహం చూసినప్పుడు అనుకున్నాను రా, దరిద్రుడా, నువ్వు లక్షాధికారి ఏంట్రా, నువ్వు జమీందారు ఏంట్రా. నువ్వు ఇక్కడే ఉండవే, వస్తున్నాను రా రే, వస్తున్నాను. ఏ
నాన్న ఏంటి మాస్టారు బంగారం లాంటి నిద్రప్ప? నా డబ్బు, నా సంచి, నా డబ్బు.
డబ్బులా డబ్బులురా వెధవా, చిత్తుగా సంచిలో పెట్టుకుని నన్ను మోసం చేస్తావురా. లక్ష్మీదేవి నెత్తిన అనుకున్నాను రా, శనిగాళ్ళ నెత్తిన దాపురించావు. ఎలా ఎల్రా,
ఇది అన్యాయం మాస్టారు, చీకట్లో నిన్నట్టు వెళ్ళిపోవాలి, నాకు అసలే భయం.
సరే, ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటావు, రేపు సంతలో తీసుకెళ్ళి ఈ దరిద్రం వదిలిస్తాను. పడుకో పడుకోరా, పడుకో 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 దరిద్ర.
ఒరే రాంబంటూ, ఓ స్ట్రాంగ్ కాఫీ కొట్టించరా.
నమస్కారం పంతులు గారు.
100 years సుఖీ బావా.
రాంబంటూ, నాకు ఉప్మా పెసరట్టు ఉల్లిపాయలు ఎక్కువై.
కాఫీ తీసుకురమ్మంటే తాపీగా నుంచున్నావేట్రా, వెళ్ళు.
మీరు మనుషులా పశువులా? అసలు మీ కడుపుకు తింటున్నది కూడా గడ్డ. అసలు మీ ఒంట్లో చీము నెత్తురు ఉందా అని అడుగుతున్నాను.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది? నాలాంటి పండితుని పట్టుకుని.
నార్మల్ పండితుడు అంటే పండితుడు. అక్కడ శాంతమ్మ తెల్ల అన్నం నీళ్లు మానేసి దేవుళ్ళ రాంబాబును బాధపడుతుంటే ఇక్కడ మేం బాధపడుతుంటే అసలు నీ కాఫీ తాగాలనే ఆలోచన ఎలా వచ్చిందయ్యా? ఇదిగో నాకు గాని చిర్రెత్తుకొచ్చిందంటే సలసల సల మరిగే వేడి నీళ్ళు తీసుకొచ్చి నీ నోట్లో పోతా.
నువ్వు వేడి మీద ఉన్నట్టున్నావురా.
లేదు, చల్లటి ఐస్ గడ్డ మీద ఉన్నాను. ఎలా
తిని బ్యాడు.
ఎరా, నీకు ఉప్మా పెసరట్టు కావాలా? అందులో ఉల్లిపాయలు బాగా దట్టించాలా? మండే పొయ్యిలో నీ తలకాయ తీసుకెళ్లి దట్టించారంటే మాడి మసైపోతావు. పరాపారంపోకి ఎదవా. రాంబాబుకి ఎంత కష్టం వచ్చింది.
కొండపల్లి గ్రామ ప్రజలారా, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, 1,00,000 రూపాయలు సొంతం చేసుకోండి.
1,00,000 రూపాయలే?
అవును, ఈ పిల్ల జమీందారు గారి తాతగారు తీర్థయాత్రలకు వెళ్తూ ఈయన్ని నాకు అప్పచెప్పారు. ఆయన తిరిగి వచ్చేంత వరకు ఇతన్ని ఎవరైతే కంటికి రెప్పలా చూసుకుంటారో వారికి 1,00,000 రూపాయలు సొంతం అవుతుంది. ఆగండి, మీలో ఆ అదృష్టవంతులు ఎవరు మా పుట్ట జమీందారు గారే నిర్ణయిస్తారు.
జజ్జనక జజ్జనక.
కంగ్రాచులేషన్స్ రే. ఒరే ఎర్రబొట్టు, నీ పంట పండిందిరా, మావాడిని జాగ్రత్తగా చూసుకో.
రండి పిల్ల జమీందారు గారు, రండి.
ఎల్రా ఎల్లు, ఇవాళతో నాకు బ్యాట్ టైం వదిలింది, నీకు స్టార్ట్ అయింది.
రండి బుజ్జి జమీందారు గారు, రండి చిట్టి జమీందారు గారు, రండి.
ఆగా, నేను జమీందారు బిడ్డని, నాతో సమానంగా నువ్వు రెండు కాళ్ళతో నడుస్తావా?
ఏంటి పోనీ ఒంటికాలి మీద నడవమంటారా?
వద్ద, నాలుగు కాళ్ళతో నడవాలి.
మరి
లేకపోతే చెప్పు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. మరి నడు.
వద్దు, నడుస్తాను.
అయ్యయ్య, ఎంత బాగుంది.